చాలా రోజులుగా ఒక వీడియో చేయాలనుకుంటున్నా, కానీ మూడు రోజుల క్రితం జరిగిన సంఘటనకి భయం వేసి ఖచ్చితంగా వీడియో చేసి తీరాలి అనే ఉద్దేశంతో ఆలోచించి మరీ ఈ వీడియో చేస్తున్నా. తిరుపతిలో కొన్ని రోజులుగా పెరిగిపోతున్నటువంటి భిక్షమెత్తుకునే వాళ్ళు, అడుక్కునే వాళ్ళు, అది ఎక్కడ? కేవలం దేవాలయాల దగ్గర, మరి ట్రాఫిక్ సిగ్నల్ల దగ్గర. నిన్న మూడు రోజుల క్రితం మాకు జరిగిన సంఘటన ఒక్కసారిగా గుండెల్లో భయాన్ని సృష్టించింది. చేయని తప్పుకి పెద్ద శిక్ష అనుభవించే సంఘటన అది. ఎవరు దీనికి కారణం? ఎవరు? మనమా, ప్రజలమా, ప్రభుత్వమా, అధికారుల? ఎవరు కారణం? నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మరక్షణ బోర్డు సాధన కోసం, తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడడం కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రజలు చేస్తున్నటువంటి తప్పు మినిమం అన్న తెలుసుకోండి. జరిగిన సంఘటన ఏంటంటే, పక్కన చూస్తున్న మీరు వీడియో, ఈ వీడియో ఎక్కడో కాదు, తిరుపతి టౌన్ క్లబ్ NTR విగ్రహం వెనకాల కారులో వస్తూ ఉంటే నాలుగు అడుగుల డిస్టెన్స్ లో అతను తాగి పైన ఉన్నవాడు ఎప్పుడు కిందకు వచ్చాడో తెలియదు. పదిన్నర పది ముక్కాల సమయంలో రోడ్డు మీద నలుగురు వచ్చేసాడు. కారులో వస్తుంటే మా డ్రైవర్ తమ్ముడే డ్రైవింగ్ చేస్తున్నాడు. సడన్ గా చూసాం, లైటింగ్ కూడా తక్కువ ఉంది విగ్రహం వెనకాన. లక్కీగా మా కారు వాడి తల పక్క నుంచి వెళ్ళింది. పొరపాటున రెగ్యులర్ గా తోలే విధంగా తోలింటే మా వాడు వాడి తల మీద నుంచి టైర్ వెళ్ళింటది. అప్పుడు మా పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా. అతను తాగి మైకంలో రోడ్డు మీద పడుకోవడం అతను తప్ప, రెగ్యులర్ గా వెళ్తున్నాం కదా రోడ్డు కింద చూడకుండా జనరల్ గా మాట్లాడుకుంటూ ముందు చూసుకుంటూ వెళ్ళిపోయే ప్రతి డ్రైవర్ ఎవరైనా కానీ రోడ్లు చిన్న గుంతుంది, రెగ్యులర్ గా రోజు వెళ్ళే రోడ్డు కాబట్టి ఎవడు కూడా కింద ఏముందని చూడ్డు, మామూలుగా వెళ్తూ ఉంటారు. లక్కీగా వాడు తెలుసో తెలియకో టైర్ పక్క నుంచి వెళ్ళిపోయింది కాబట్టి మేము ఆ రోజు బతికి బయటపడ్డాం. కారు వెంటనే పక్కన ఆపాం. ఆపి టెన్షన్, అరే ఏంది పరిస్థితి అని వెళ్ళి చూసాం. రోడ్డు మీద అలాగే ఉన్నాడు, లాగి పైనేసాం. ఏంది పరిస్థితి? అయ్యా నేను ప్రజలు కోరేది ఒకటే, ఎవరికైనా ఆకలిగా ఉందంటే అన్నం పెట్టండి, వారికి ఏదైనా పని కావాలంటే ఇప్పించండి, అంతేగాని డబ్బులు మాత్రం దయచేసి ఇవ్వకండి. తిరుపతిలో డబ్బు తీసుకొని కేవలం తాగడం కోసం, మత్తు పదార్థాల కోసం, డబ్బుల కోసం అడుక్కుంటున్నారు. దయచేసి ఒక తిరుపతిలోనే కాదు ఎక్కడ కూడా మీకు భిక్షం ఎత్తుకునేవాడు కనపడితే వాడు కడుపు నిండా అన్నం పెట్టండి, లేదంటే వాడు ఆరోగ్యంగా ఉన్నాడు, వయసులో ఉన్నాడు అంటూ వాడికి ఏదైనా పని చూపించండి. అంతేగాని ఈ విధంగా మీరు డబ్బులు ఇవ్వడం అలవాటు చేస్తే ఏ పని లేకుండా వాళ్ళు రోజంతా ఒక పది మంది దగ్గర అడుక్కుంటే ఖచ్చితంగా వంద రూపాయలు, ఒక ఇరవై మంది ఇస్తే రెండు వందలు. ఫుల్లుగా తాగుతున్నారు, ఎట్టా పడితే ఆడు పడిపోతున్నారు. ఇంకొక వీడియోలో చూడండి, అతను రోడ్లో ఎంత దూరంలో పడుకున్నాడు చూడండి. పొరపాటున రెగ్యులర్ గా వెళ్లే వాళ్ళు ఆ దారిలో అలా వెళ్ళిపోతే వాడి పరిస్థితి ఏంటి, వాడి కుటుంబం పరిస్థితి ఏంటి? పిల్ల పాపలు ఉంటే ఏం కావాలి? ఎక్కేస్తే ఎంత టెన్షన్, జైలుకి వెళ్ళాలా, ఖర్చులు పెట్టుకోవాలా.
ఏంటి జీవితం దీనికంటూ వీళ్ళకంటూ నిజంగా వీళ్ళు అనాథలైతే వీళ్ళకంటూ ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది కదా అనాథలకి, ముసలి వాళ్ళకి. వికలాంగులు అయితే వికలాంగులు పెన్షన్ ఉంది కదా. వీళ్ళకు పెన్షన్లు ఉన్నప్పుడు, వీళ్ళకు అన్నీ ఉన్నప్పుడు వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఈ విధంగా అడుక్కుంటూ తాగి ఇంత ఘోరం అంటే మన మన మెడికల్ కాలేజ్ జంక్షన్ నుంచి చూస్తే ఫుట్పాత్ ఈ పక్క నుంచి ఆ లాస్ట్ వరకు రుయా హాస్పిటల్ వరకు గత కొన్ని సంవత్సరాలుగా లేరు, గత కొన్ని సంవత్సరాల క్రితం లేరు. కానీ కొన్ని సంవత్సరాలుగా భిక్షగాళ్ళు కావచ్చు, భిక్షమెత్తుకునే వాళ్ళు కావచ్చు, అడుక్కునే వాళ్ళు కావచ్చు, విపరీతం అయిపోయినారు. తాగి అక్కడే పడుకుంటున్నారు. ఇంకా ఘోరం ఏమరా అంటే మొన్న ఒక రోజు వెళ్తే ఇదే అలిపిరి దీనిపైన బొమ్మను పెట్టాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు నా ఇది మన గోశాలకి వెళ్ళే ఎంట్రన్స్ లోపల ఎక్కడైతే ఉందో ఆ ఒక అతను ఫుల్గా పడుకో అన్నాడు. ప్రసాదం ఇచ్చారు నాకు అక్కడ గోశాలలో. ప్రసాదం తినంటే ప్రసాదం వద్దు డబ్బులు అంటున్నాడు. గుప్పని వాసన కొడుతుంది వాడి దగ్గర. అక్కడ ఉన్న విజిలెన్స్ పోలీసు సిబ్బంది, టీటీడీ సిబ్బంది ఏం చేస్తున్నారు తెలియదు. ఒక భిక్షగాడు అక్కడికి వచ్చి పడుకొని ఉంటే, తాగి పడుకొని ఉంటే అది అంత పవిత్రమైనటువంటి స్థలంలో ఏమి చూస్తున్నారో అర్థం కావడం లేదు అధికారులు. అయ్యా మిమ్మల్ని వేడుకుంటున్నా, దానం చేయడం తప్పు కాదు, అపాత్ర దానం చేయడమే మహానేరం. రేపటి దినమున ఈ రోజు మేము మిస్ అయ్యాం మొన్న, అట్లా మిస్ కాకుండా ఎవరన్నా పొరపాటున జరిగితే వాడి కుటుంబ పరిస్థితి ఏంటి? బాధ్యత లేకుండా ఫుల్గా తాగి పడిపోయిన వల్ల ఒక కుటుంబం, నిండు కుటుంబం రోడ్ల పాలైపోతుంది. దయచేసి అధికారులు నేను వేడుకుంటున్నా, ప్రతి ఒక్కరికి రీహాబిలిటేషన్ సెంటర్లు ఉన్నాయి. అలాగే కార్పొరేషన్ వారు ఈ అనాథలకి రాత్రిపూట వారికి భోజనంతో పాటు వస వసతి సదుపాయం ఇచ్చే ఫెసిలిటీ కూడా ఎవ్రీ మంత్ ఒక చోట వీళ్ళు అకామిడేషన్ తీసుకొని రాత్రిపూట భోజనాలకి ఇంతని కార్పొరేషన్ నుంచి డబ్బులు కూడా కడుతున్నారు. ఇంకా టీటీడీ వాళ్ళు చెప్పాల్సిన పని లేదు, ఉచిత భోజనాలు ఉన్నాయి. ఎవరన్నా అడుక్కునే వాడికి అడుక్కునే వాళ్ళకి ఏం కావాలా? కడుపు నిండా భోజనం కావాలా. భోజనాలు మనకు నిత్య అన్నదానాలు ఉన్నాయి. ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చేసి వెళ్ళి వచ్చి వెళ్ళిపోయే భక్తుల్ని వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతూ, దయచేసి ఒకసారి ఆలోచించండి అధికారులు. నేను ప్రాధేయపడుతున్నా, వేడుకుంటున్నా, ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరు బాధ్యతగా మెలగండి. మీకు దానం చేయాలనిపిస్తే మీకు సమయం ఉంటే భోజనం పెట్టండి, అంతేగాని స్టైల్గా పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు ఇస్తే దానివల్ల వాడి జీవితం నాశనం అవుతుంది. వాడు తప్పదాకా రోడ్లో పడితే ఇంకో కుటుంబం పొరపాటు ఏదైనా జరిగితే ఇంకో కుటుంబం రోడ్డు మీద పడుతుంది. మేము ప్రాధాయపడుతున్నా, దయచేసి వాళ్ళ మీద జాలి లేక కాదు, అన్నం పెట్టండి, అంతేగాని జీవితాలను నాశనం చేయడం కోసం డబ్బులు మాత్రం ఇవ్వద్దండి. పోలీస్ అధికారులు, టీటీడీ విజిలెన్స్ అధికారుల్ని నేను అందరినీ వేడుకుంటున్నాయా, ఒక్కసారి గమనించండి ఎట్లా ఎట్లా జరుగుతుంది, ఏ విధంగా ఉందని. వేదనతో బాధతో చేస్తున్న జీవితాలు, తమ్ముడి జీవితాలు నాశనం అయి ఉంటుంది కదా. చేయని తప్పుకి శిక్షణ అనుభవించాల్సిన పరిస్థితి కదా. అధికారులు మీరు చేసిన మీ మీ దగ్గర ఉన్నటువంటి నెగ్లిజెన్స్ వల్ల ఒక నిండు కుటుంబం రోడ్ల పాలై ఉంటుంది. ఇంకైనా మేలుకోండి దయచేసి. మీరు చేస్తున్నటువంటి సాయం మీ జీవిత నాశనానికి కారణం కాకూడదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మీరు ఎవరికైనా దానం చేస్తున్నప్పుడు ఆలోచించండి, ఆలోచించి దానం చేయండి. అపాత్ర దానం చాలా ఆ ఇబ్బందికరం కూడా.
భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ కై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవింద గోవింద.